Welcome to C B R News.
అభివృద్ధి కోసమే వైసిపి కౌన్సిలర్లు టిడిపిలోకి వచ్చారు. T D P floor leader V J A Dayasagar వెల్లడి. వైసీపీ కౌన్సిలర్లు పార్టీ ఎందుకు మారారు? మీ బుట్టా రేణుకమ్మను అడగండి. మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి దయా దాక్షిణ్యాలతో కాదు, ప్రజల దయా దాక్షిణ్యాలతో గెలిచారు. నాడు వైసీపీ ఎంపీగా ఉన్న బుట్టా రేణుకమ్మ అభివృద్ధి పేరుతో టీడీపీలోకి రాలేదా? మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ను ప్రశ్నించిన దయాసాగర్, మీ తండ్రి బషీర్ అహ్మద్ పలు పార్టీలు మారింది మర్చిపోయావా నజీర్? మున్సిపల్ సమావేశంలో ధ్వజమెత్తిన టీడీపీ ఫ్లోర్ లీడర్ దయాసాగర్.
తేదీ ఆరు.
మేము కౌన్సిల్లో అభివృద్ధికి సహకరిస్తాం కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తప్పని మొదటి కౌన్సిల్లోనే మొదటి రోజే చెప్పాము అధ్యక్ష.
ఇక్కడ అభివృద్ధి గురించే ఇక్కడ అభివృద్ధి గురించే మాట్లాడాలి అధ్యక్ష.
అయినా కూడా
పార్టీలు మారినారు, ఆ విషయాలన్నీ ఇక్కడ అవసరం లేదు అధ్యక్ష. ఎవరి దయాదాక్షిణ్యాలు అవన్నీ ఇక్కడ అవసరం లేదు అధ్యక్ష.
అ- అట్లా కాదు అధ్యక్ష, ఇక్కడ సభ్యులు మీకు మీకు కూడా ఇస్తాం, మీరు మాట్లాడండి.
ఇక్కడ ఓన్లీ కౌన్సిల్
మీకు ఇచ్చినప్పుడు మీరు మాట్లాడండి అధ్యక్ష. అట్లా కాదు అధ్యక్ష, ఉన్నది కదా, ఉన్న మాట అంటే ఊరికే చెప్పారు అధ్యక్ష. వాళ్ళకి ఉన్న మాట కదా అధ్యక్ష మేము చెప్పింది, ఉన్న మాట కదా అధ్యక్ష మేము చెప్తా ఉంది, ఉన్న మాట కదా అధ్యక్ష వాళ్ళకి చెప్తా ఉంది.
ఎప్పుడు మూడేళ్ళు నుండి అంటున్నాడు, రోజుకు రూపాయి మెయింటెనెన్స్ ఖర్చు చెత్త పన్ను వేసినట్టే చెత్త గవర్నమెంట్ అంటున్నాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. మరి ఈ రోజు ఆరోగ్యశ్రీ కార్డు కానీ అన్ని పోతుండవు. ఇది ఏ గవర్నమెంట్ అవుతుంది? ఇది ఆ మనకు కూడా అదే తీర్పిస్తారు రేపు అతను మళ్ళీ మనం గిన సూపర్ సిక్స్ మీద మనం అమలు చేయకపోతే అంటే రేపు చేతికి
అన్నా, ఇంకా టైం పడుతుందా? కొంచెం వెయిట్ చేయండి. అందరు చేయలేదు కదా, కొంచెం వెయిట్ చేయండి.
ఒక ఎవరి దయాదక్షిణాలతో గెలిచి పార్టీ మారిన మారినారు అని చెప్పడం చాలా దారుణము. ఏ ప్రజాప్రతినిధి అయినా గెలవడం అంటూ జరిగితే అది ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటారు. ప్రజల దయాదాక్షిణ్యంతో వాళ్ళు కౌన్సిలర్స్ అయింటారు తప్ప ఎవరి దయాదాక్షిణ్యాలతో కౌన్సిలర్స్ కారు. ఆ విధానికి వస్తే ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా అభివృద్ధి కోరుచు పార్టీని మారినారు. ఆమె నాయకత్వంలోనే వీరంతా పనిచేస్తున్నారు. ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా ఎందుకు పార్టీ మారినారో, వీరు వెళ్ళి ఎవరికి నాయకత్వం కింద వీళ్ళు పని చేస్తున్నారో ఆ మేడంని అడిగితే ఆమెనే వివరిస్తుంది వీళ్ళు చేసింది తప్పు కాదని. ఆ విషయాలన్నీ ఈరోజు కౌన్సిల్లో ప్రతిపాదించడం చాలా దౌర్భాగ్యం. ఇక్కడ మనం ఏదన్నా మన సమస్యల గురించి మాట్లాడాలే తప్ప మా దయదాక్షిణ్యాలు గెలిచి మీరు పార్టీ మారినారంటే, ఈరోజు వైస్ చైర్మన్ వాళ్ళ ఫాదర్ కూడా బషీర్ గారు కూడా చాలా పార్టీలు మారినారు. పార్టీలు మారడం అన్న విషయాన్ని రాజకీయంలో ఇదంతా సర్వసాధారణం. ఆ విషయాలన్నీ మనం కౌన్సిల్లో ప్రస్తావించాలి.